అలాగే కరుంగళి మాల అసలు విపరీతమైన ట్రెండ్లో ఉంది ప్రజెంట్. అంటే సెలబ్రిటీస్ సైతం, తమిళ్ తమిళ్ సెలబ్రిటీస్ ఎస్పెషల్లీ మేము ధరించాం, దీనివల్ల మాకు సక్సెస్ వచ్చిందని చెప్పడం. సో హోల్ ఓవర్ ఇండియా ఇప్పుడు ప్రజెంట్ is trend అని చెప్పాలి.
అవును,
సో ఎందుకు కరుంగలి మాలకి అంత స్పెషల్? మీ దగ్గర కూడా సేల్స్ విపరీతంగా ఉన్నాయి, దానికి సంబంధించి ఎందుకు అంత డిమాండ్? నిజంగా కరుంగలి మాల ధరించిన వాళ్ళకి ఆ ఫలితాలు వచ్చాయంటారా?
కరుంగళి మాల కేవలం ఒక ఇండస్ట్రీకి సంబంధించిన అంశం కాదు. ఈరోజు టాలీవుడ్లో, మలయాళం ఇండస్ట్రీ, కొంతమంది మీకు చెప్తే అతిశయోక్తిగా ఉంటుంది, హాలీవుడ్లో కూడా స్టార్సు. మేము మా గాయత్రి డైమండ్స్ నుంచి కాలిఫోర్నియాకి, యూఎస్ఏకి, డల్లాస్కి చాలా దూరం కూడా పంపించినవి ఉన్నాయి. జ్యోతిష భారతీయ జ్యోతిష్య విజ్ఞానానికి karungali అయితే కొత్త కాదు, కానీ జనాలకి ఇప్పుడు తెలిసింది, చాలామంది పీపుల్కి మీడియా ఉపయోగం వల్ల తెలిసింది. చెట్టుల తాలూకా వేర్లు ఇంతకు నివారణ ఉపాయాల్లో చెప్పాను చూసారా, చెట్టు తాలూకా వేరు కాండాలని మనం మన తాలూకా గ్రహ నక్షత్రానికి సంబంధించిన సమస్యలకి నివారణ ఉపాయాలుగా యూజ్ చేసుకోవటం ఎప్పటి నుంచో ఉంది. ఇది భారతీయ జ్యోతిష్య విజ్ఞాన శాస్త్రానికి ఏమాత్రం కొత్తది కానే కాదు. కానీ ఇప్పుడు ప్రాచుర్యం ఎక్కువ పెరిగింది. ఇది జమ్మి జాతికి సంబంధించిన వృక్షకాండం. మామూలుగా మనం చెట్టు చూస్తాం కదా, ఏదన్నా ఒక మన సైట్లో ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం, అక్కడ ఒక వేప చెట్టు, జమ్మి చెట్టు, ఏదో దైవీ శక్తి, దైవీ వృక్షాల కింద కొన్ని ఉంటాయి. మనకు వేప చెట్టే తీసుకోండి ఫర్ ఎగ్జాంపుల్, బెస్ట్ ఎగ్జాంపుల్, చాలా నుంచి ఉంది, మనం ఇల్లు కట్టుకుందాం అనుకున్నాం. అప్పుడు ఏం చేస్తారు, వెంటనే వెళ్ళి కట్ చేయరు, దానికి ఒక పూజ ఉంటుంది. ఆ పూజ చేసి అప్పుడు దాన్ని తొలగించే ప్రక్రియ ఉంటుంది. అంటే మనం ఏం తెలుసుకుంటున్నాం, మన భారతీయ సాంప్రదాయంలో మన చుట్టూతో కనపడతా ఉన్న సకల ప్రాణికోటిలో జీవశక్తి, ప్రాణశక్తి ఉంది. అదే దైవస్వరూపం. మనకు దైవం కానిది ఏది లేదు. వరాహం పంది కూడా మనకి దైవమే, కానీ అది తినేది అశుద్ధం కదా. దైవం మనం అన్నిట్లోనూ చూస్తాము, మన తాలూకు ఔన్నత్యం అదే. ఈ చెట్టు వృక్షకాండము కొన్ని ఇయర్స్ తర్వాత ఇది ఒక సపరేట్ జాతికి సంబంధించిన చెట్టు, మామూలు చెట్టు కానే కాదు. ఇది ఇండోనేషియాలో మన నల్లమల ఫారెస్ట్లో కొంత డిపాజిట్ ఉంది. ఆల్రెడీ ఇండోనేషియన్ గవర్నమెంట్ దీన్ని బ్యాన్ చేసేసింది. వెర్రిగా దీన్ని కట్ చేయటం స్టార్ట్ చేశారు. గ్లోబల్ మార్కెట్లో మేము థర్డ్ లార్జెస్ట్ karungali ఎక్స్పోర్టర్గా చెప్తున్నాను. ఆ ట్రీస్ ఏవైతే ఉన్నాయో అవి హండ్రెడ్ ఇయర్స్ దాటిన తర్వాత మాత్రమే దాని ట్రంక్, అంటే కాండం యొక్క సెంటర్ పార్టు పెన్సిల్ ఎట్లా అయితే ఉంటుందో మీకు బ్లాక్ కలర్లో, అట్లాగా బ్లాక్ కలర్లోకి టర్న్ అవుతుంది. అన్ని చెట్లకి ఉన్నట్టుగానే దైవీ శక్తి దీనికి కూడా ఉన్నది. దీనికి ఒక పర్ఫెక్ట్ ప్రొసీజర్ ప్రకారం, ఒక విధానం ప్రకారం ఆ ట్రంక్ని తీసుకొని వచ్చి దాన్ని బీట్స్గా, not only beats, ఇంకా వాటితో పిరమిడ్స్, నెక్స్ట్ విగ్రహాలు, ఇట్లా రకరకాల దైవీ వస్తువులు తయారు చేస్తుంటారు. ఆ మాలను మనం న్యాచురల్ వైబ్రెన్స్, ప్రకృతిలో ఉన్న స్వరూపంగా ఉన్న ఆ కాండాన్ని తీసుకొచ్చి మనం మాలలుగా తయారు చేసుకొని ధారణ చేసినప్పుడు again we are addressing the natural power. Wood, వృక్షకాండంలో ఉన్నది వుడ్డే, టెక్నికల్గా it is an wood. Karungali is an wood. Karungali name ఆ ఒక చెక్కకి పెట్టిన పేరు. దాన్ని మనం విధానపూర్వకంగా తంత్ర మంత్రశాస్త్రాల విధానంలో మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తాలూకా స్వరూపంగా చూసుకొని దాన్ని ధారణ చేసినప్పుడు బయటికి ఆటోమేటిక్గా, ఇంతకు నేను జెమ్ స్టోన్స్ పెట్టుకుంటే ఎట్లాగా వచ్చి చెప్తున్నారు, పాజిటివ్ రెస్పాన్స్ వస్తున్నాయి, అందరూ చెప్తున్నారు మా జీవితాలు డైమెన్షనల్ షిఫ్ట్ అయిందని కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకుంటున్నారు అని అంటున్నారు. ఇది కూడా అట్లాగే జరిగింది, కరుంగలి కూడా అట్లాగే జరిగింది, జరుగుతూ ఉన్నది.
అయితే ఈ కరుంగలి మాలలో కొన్ని అంటే ఒరిజినల్ లేనివి కూడా ఉన్నాయి. ఏది ఒరిజినలో ఏది డూప్లికేటో నిజంగా అర్థం కావట్లా. ఇప్పుడు నా దగ్గర ఈ మాల ఉంది, ఇది ఒరిజినలా కాదు అసలు ఎలా తెలుసుకోవాలి? పదిహేను వందల రూపాయలకు దొరికే మాల ఉంది, వంద రూపాయలకు కూడా దొరుకుతుంది. అదే మాల మూడు వేల ఐదు వందలకు అమ్ముతున్నారు. ఎట్లా తెలుసుకోవాలంటారండి?
original karungali mala ఇందాక మీకు చెప్పిన వృత్తాంతం ప్రకారం జమ్మి జాతికి సంబంధించిన వృక్షకాండము హండ్రెడ్ ఇయర్స్ దాటిన తదుపరి బ్లాక్ కలర్లో ఒక టెంట్ అయిన సెంటర్ పార్ట్ నుంచి బీట్స్గా కట్ చేసుకొని శాస్త్రీయ విధానంలో మంత్ర తంత్రశాస్త్రాల ప్రకారం పూజను ఆచరించి ఇచ్చే మాలే ఒరిజినల్ మాల. ఇలాంటి ఒరిజినల్ మాల మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలో దొరకదు. First fundamental point. కొంతమంది దేవాలయాల్లో కూడా టూ థౌజండ్ రూపీస్ అబోని సేల్ చేస్తున్నారు. ఇది ఒరిజినలా కాదని ఎలా తెలుసుకోవాలి? ఇది మిలియన్ డాలర్ క్వశ్చన్. నిజంగా మీరు అన్నట్టే వంద రూపాయలకు కూడా ఇస్తున్నారు కదండి, అదే నల్లగానే ఉంది కదా, ఇది కూడా నల్లగానే ఉంది.
ఎస్.
దీంట్లో అనేక రకాల డూప్లికేట్స్ ఉన్నాయి. దీన్ని మేము మా ల్యాబొరేటరీలో ఎవ్రీడే టెస్ట్ చేస్తూనే ఉంటాం. కొన్ని చెక్కలకి, ప్లైవుడ్ చెక్కకి, ప్లైవుడ్ చెక్క ఏముంది మనకు తక్కువ దొరుకుతుంది, దాని మీద బ్లాక్ పెయింట్ వేస్తున్నారు. కొంతమంది ప్లాస్టిక్తో తయారు చేస్తున్నారు. చైనా నుంచి కొన్ని వస్తున్నాయి, ప్లాస్టిక్ బాల్స్కి చుట్టూతా పెయింట్స్ వేసి ఇస్తున్నారు. మీ దగ్గర ఉన్న ఒరిజినల్ కరుంగలి అవునా కాదో తెలుసుకోవాలంటే అల్టిమేట్ టెస్ట్ వాటర్ టెస్ట్ కూడా కాదు. వాటర్ టెస్ట్ ఏమంటున్నారంటే వాటర్లో నానబెట్టండి బ్లాక్ కలర్ వస్తుందని. దాని వెనకాల ఉన్న లాజిక్ ఏం లేదు. ఒరిజినల్ అయితే వుడ్ మొత్తం బ్లాక్గానే ఉంటుంది కాబట్టి ఆ వాటర్ కొంత కలర్ చేంజ్ అవుతుంది. అది ఒక రకమైన వ్యాలిడ్ టెస్టే. కానీ ఈరోజు డూప్లికేట్స్ ఎక్కువైనాయి. ఏదైనా రత్నాల్లో ఇంతాక మనం ఎలాగా న్యాచురల్ జెమ్ స్టోన్స్లో బోల్డ్ రకాల సింథటిక్స్ వచ్చేసినాయి, న్యాచురల్కి దగ్గరగా ఉండేటట్టు తయారు చేస్తున్నారు. దేనికోసం? డబ్బుల కోసం. ఇది ఎక్కువ ప్రాచుర్యంలో ఉంది దేశ విదేశాల్లో, ఖండాలు దాటిపోయి దీని తాలూకా ఖ్యాతి ఈరోజు తెలిసింది మీడియా వల్ల, అనేక రకాల వీడియోస్ వల్ల. దీన్ని ఒరిజినల్ టెస్ట్ చేసుకోవాలంటే ఒకటే పద్ధతి, బ్రేక్ చేసి టెస్ట్ చేసుకోవటం, బ్రేక్ టెస్ట్. మేము మా గాయత్రి డైమండ్స్లో మాల తీసుకున్న ప్రతి ఒక్కరికి ఒక ఫైవ్ ఎక్స్ట్రా బీట్స్ ఇస్తున్నాం.
మీకు ఇచ్చిన ఎక్స్ట్రా లూజ్ బీడ్స్ అయినా పగలగొట్టుకోవచ్చు, లేకపోతే మాల్లో ఏ బీడ్ అయినా సరే పగలగొట్టుకోవచ్చు, టెస్ట్ చేసుకోవచ్చు. బ్రేక్ చేసి లోపల వుడ్ ఏ కలర్లో ఉంది, అది అసలు వుడ్డా కాదా, పగలగొట్టిన తర్వాత సానకి అందరింట్లో రోళ్ళు ఉంటాయి కదా, సానే అది గరుగ్గా ఉంటుంది, దాని మీద రబ్ చేసి చెక్ చేయండి. అంటే ఒరిజినల్ ధారణ చేసామా లేదా అన్న శంక ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరీక్షను చేసుకుంటే తెలిసిపోతుంది. దీన్ని ఇలా చూసి మాత్రం చెప్పే పరిస్థితిలో లేదు, ఎందుకంటే జెమ్ స్టోన్స్ లాగా దీనికి క్లారిటీ లేదు. ఇది క్లోజ్ బాడీ, ఒపెక్ బాడీ. ఏ పూసైనా నల్ల పూసల్ని karungali అని చెప్పేసి సేల్ చేస్తున్నారు.
అవును
డూప్లికేట్ వాటిని పదిహేను వందలు రెండు వేలకు అమ్మే వాళ్ళు ఉన్నారు.
అవును
ధర విషయం, ధర ప్రాతిపదికన కూడా తెలుసుకోలేము. ఇప్పుడు ఒరిజినల్ అయితే ఖచ్చితంగా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఉందా అన్నారు గురూజీ, పదిహేను వందలు అమ్మేవాడు ఒరిజినల్ అంటానికి కూడా లేదు.
అవును అవును Yes yes fact.
So ధర ప్రాతిపదికన కాకుండా స్టోన్స్లో కూడా నేను ఇదే చెప్తాను, ఒక స్టోన్ని వాళ్ళు అమ్మే రేటు ప్రకారం కాదు, దానికి వాళ్ళకి తెలిసిన ఇన్ఫర్మేషను, మీకు వాళ్ళు ఇచ్చే గ్యారంటీ, దాని గురించి మీకు ఎంత ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు, దాని గురించి రియల్ ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకున్న దాన్ని బట్టి మనం వాళ్ళ దగ్గర తీసుకోవాలా లేదా అనే నిర్ణయం హండ్రెడ్ పర్సెంట్ మన స్వేచ్ఛే, దాన్ని ఎవరూ డిసైడ్ చేయకూడదు. ఏ దైవీ వస్తువు కొనుక్కోవాలనుకున్నా సరే మీకు ధర ప్రాతిపదిక కాకూడదు. తక్కువ డబ్బులకు వస్తుందని చెప్పేసి డూప్లికేట్స్ రావనేం లేదు, ఎక్కువ డబ్బులకు అమ్మే వాళ్ళు ఒరిజినల్ అమ్ముతారని లేనే లేదు. ఇలాగ వ్యాలిడ్గా మీరు టెస్ట్ చేసుకోండి, ప్రాబ్లం వస్తే మాకు ఇచ్చేసేయండి, రిటర్న్ తీసుకుంటామని అని ఎక్కడైతే గ్యారంటీ ఉందో అక్కడ తీసుకున్నారనుకోండి. మీకు ఒరిజినల్ ప్రొడక్ట్ కావాలంటే మా వెబ్సైట్లో ఉంటుంది, W W dot Gayatri gems dot com. ఏ మాలకైనా సరే సర్టిఫికేట్ ఉంటుంది, first point. Second point, beads ఇస్తాం. ఆ బీడ్స్ని మీరు అవి పగలగొట్టుకొని టెస్ట్ చేసుకున్న సమ్మతమే, లేదు మాల్లో నాకు పగలగొట్టేస్తాను స్వ
మరి మీరు ఒకసారి చూపిస్తారా ఎలా టెస్ట్ చేయాలి ఏంటి అనేది కూడా ఒక్కసారి క్లియర్గా బ్రేక్ చేయొచ్చా?
బ్రేక్ చేద్దాం, దీన్ని బ్రేక్ చేసి ఇప్పుడే చూద్దాం.
అంటే ఇన్ని పూసలతోనే ఈ మాల అల్లాలి అని ఏమైనా ఉంటుందా?
నూట ఎనిమిది పూసలు ఉంటాయి, నూట తొమ్మిది పూసలు ఉంటాయి కదమ్మా దీంట్లో.
ఖచ్చితంగా ఉండాలంటారా? నూట తొమ్మిదా?
One nought eight plus one nought nine. ఇది దేనికోసం వన్ నాట్ నైన్ పెడతారు? జపం చేసుకునే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నూట ఎనిమిది అయిపోయిన తర్వాత జప సంఖ్య ఇక్కడికి వస్తాం గురుస్థానానికి, మళ్ళీ రివర్స్లో తిప్పాలి. ఇది జపం గురువు నేర్పిస్తే ఇట్లాగే నేర్పిస్తారు. చాలామంది దీన్ని దాటి కూడా చేస్తారు, అది చేయకూడదు. ఇది గురువు బీడ్ అంటారు, కొంతమంది మేరుపూస అని కూడా అంటారు. దీంట్లో నూట ఎనిమిది పూసలు ఉన్నాయి. మన సందేహం నివృత్తి అవ్వాలి కదా.
అవును
ఫస్ట్ ఒరిజినల్ వేసుకున్నావా డూప్లికేట్ వేసుకున్నావా అన్న ఆ మానసిక శంకతో ఉండే కన్నా పరీక్ష చేసుకోవాలనుకుంటున్నాం కదా.
అవును
పరీక్ష చేసుకోవాలనుకున్నప్పుడు పగలగొట్టాల్సిందే. పగలగొడితే మరి సంఖ్య తగ్గిపోయింది అంటే ఎక్స్ట్రా బీట్స్ ఉన్నాయిగా.
అవి యాడ్ చేసేసి
ముప్పై రూపాయలు ఇచ్చామనుకోండి, బయట పూసల దాంట్లో ఎక్కిచ్చే వాళ్ళు ఉంటారు. ముప్పై ఇచ్చేటట అరవై ఇద్దాం, సంతోషంగా చేస్తాడు, పొద్దున్నే వెళ్దాం, ఫ్రెష్ మైండ్తో ఉంటాడు. వెళ్ళి బాబు మాల తెగిపోయింది, రెండు పూసలు తగ్గినాయి, ఎక్కిచ్చు.
అరవై కాకపోతే వంద రూపాయలు ఇచ్చి దండం పెట్టేసి రావటంలో తప్పే ఉంది, నివృత్తి అయిపోతుంది కదా క్వశ్చన్.
అవును. అవును.
మనం దానికి ఏదైనా సత్యం తెలుసుకోవాలనుకుంటే ముందు మనం దాని గురించి లోతైన అవగాహన చేసుకోవాలి. అవగాహన చేసుకొని అప్పుడు యాక్షన్ చేయాలి, దాని మీద కర్మ చేయాలి, సాధన చేయాలి. సాధన చేయకుండా చేత్తోనే పట్టుకొని అందరూ మోసగాళ్ళే, karungali మాయ, karungali కరెక్ట్ కాదు, karungali గురించి నిజాలే మీకు తెలియవు అని ఇట్లాంటి వీడియోలు జనాల్లో అజ్ఞానం చాలా ఫాస్ట్గా వెళ్తుంది, జ్ఞానమే చాలా స్లోగా వెళ్తుంది. మనకు సందేహం ఉంది అంటే నివారణ అయిపోవాల్సిందే, అది స్టోన్ అయినా ఏదైనా సరే.
అవును.